కాకినాడ రామకృష్ణారావుపేటలోని కొత్తూరు మసీదులో జరిగిన ఇఫ్తార్ విందులో సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారంపూడి ముస్లింలు రంజాన్ పండుగను ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. అక్కడకు వచ్చిన ముస్లింలకు ఎమ్మెల్యే ద్వారంపూడి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. మసీద్ అధ్యక్షుడు పి కుతుబుద్దీన్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు మాజీ డైరెక్టర్ అబ్దుల్ బషీరుద్దీన్, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షుడు రెహమాన్ ఖాన్, జిల్లా వైఎస్ఆర్సీపీ మైనారిటీల అధ్యక్షుడు బాషా, నగర మైనార్టీ సెల్ అధ్యక్షుడు ఖాలిద్ బిన్ వలీ, మాజీ కార్పొరేటర్ రోకల సత్యనారాయణ, పెద్ద సంఖ్యలో ముస్లింలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనరేటర్స్ ఇచ్చారు. ఆయన సొంత డబ్బులతో కొని జనరేటర్స్ ఇచ్చారు. అందుకని ఏంటంటే మేము ఇప్పుడు ఆయన్ని కేకేసింది రాజకీయంగా కాదు. ఆయనకి మాకి ఈ ఇఫ్తార్ విందులో ఎంతో అనుభవం ఉంది. ఎంతో ఆరు యాభై రెండు సంవత్సరాల నుంచి వస్తున్నారు.